నమస్తే, welcome to our channel. నేను రమ. ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ న్యూమరాలజిస్ట్ డాక్టర్ కిరణ్ నెహ్రూ సార్ ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, న్యూమరాలజీ ప్రకారం మంగళవారం పుట్టిన వాళ్ళ వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, వాళ్ళ ఫినాన్షియల్గా ఎలా ఉంటారు, మ్యారేజ్ లైఫ్ ఎలా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ముఖ్యంగా మంగళవారం అంటే కొంచెం నెగిటివ్ అనే ఆలోచన చాలా మందికి ఉంటుంది. మీరు చెప్పండి సార్.
అమ్మ, మంగళవారం అంటేనే చాలా మంగళంగా ఉండేది, చాలా పవిత్రమైన వారం.
<laughs> అవును.
సో మేము తిరుపతిలో గంగమ్మ జాతర అంటే మా ఊరి మెయిన్ దేవత వెంకటేశ్వర స్వామి చెల్లెలు గంగమ్మ, మంగళవారం మరియు శుక్రవారం జాతర చేస్తాం. ఈ రెండు రోజులు అమ్మవారికి ఇష్టం. సో మంగళవారం అనేది చాలా చాలా పవిత్రమైన వీక్. దీనికి అధిపతి కుజుడు. ఎందుకు కొంతమంది భయపడతారంటే కుజుడికి ముక్కు మీద కోపం ఉంటుంది. అంటే ఈ నైన్ ఈ మంగళవారం పుట్టిన వాళ్ళ దగ్గరికి నైన్ ఎఫెక్ట్ వల్ల వీళ్ళని ప్రేమగా చెప్తే ఇష్టం లేని పనైనా చేస్తారు, గుండె కూడా కోసిస్తారు. వీళ్ళు మానవతావాదులు, మనుషుల్ని బాగా ప్రేమిస్తారు. వీళ్ళని గట్టిగా దబాయించి వీళ్ళని భయపించాలని చూసినా, వీళ్ళని కోపంతో అనదొగ్గాలనుకున్నా వాళ్ళు భయపడరు. చంపేస్తామన్నా కొట్టేస్తామన్నా ఈ నైన్ మంగళవారం పుట్టిన వాళ్ళకి కుజుడు దీవెనల వల్ల ధైర్య సాహసాలు ఎక్కువ. వాళ్ళని బెదిరించి ఏది చేయలేము. ఇప్పుడు పిల్లోడు ఉన్నాడు, నైనోడు, ఈ మంగళవారం పుట్టినోడు, చదవరాని వాళ్ళని గట్టి గట్టి చెప్పి అరిచేసి వెళ్తాడు. బుక్ పెట్టుకొని ఉంటాడు అంతే, వాడు చదవడు. వాడికి ఇష్టం లేని పని ప్రేమగా, నానా బంగారు చదువు నానా, మంచి మార్కులు రావాలి నానా, నువ్వు మంచిగా వస్తే నా హ్యాపీ నానా అంటే చదువుతాడు. నేను నైన్ వాళ్ళని మా ఇంట్లో అంతా మంగళవారం పుట్టిన వాళ్ళు ఎక్కువ. నా నా పెద్ద కూతురు కూడా మంగళవారమే.
నేను కూడా సార్, నేను కూడా మంగళవారం పుట్టా.
సో ఈ మంగళవారం పుట్టిన వాళ్ళకి మంచిగా మాట్లాడితే ఇష్టం, ప్రేమ ప్రేమకు లొంగిపోతారు వీళ్ళు, ప్రేమకు బానిసలు. మీ క్వాలిటీస్ కూడా సేమ్ ఉంటాయి.
అవును,
మిమ్మల్ని దబాయించి భయపించి ఏమి చేసుకోలేము.
నిజంగా ఎగ్జాక్ట్లీ.
ఇష్టంగానే ఇష్టంగా ప్రేమతోనే మీరు ఏదన్నా సాయం చేయగలరు.
అవును,
కానీ భయపిస్తే భయపడే గుణం ఈ మంగళవారం పుట్టిన లేదు. అండ్ నా పెద్ద కూతురుని చూస్తే నాకు అది స్పష్టంగా కనిపిస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్ రైట్.
ఇప్పుడు థర్డ్ ఇయర్ బీటెక్ చేస్తుంది. నానా ఇలా ఇలా కావాలి నానా ప్లీజ్ అంటే చేస్తుంది. ఆర్డర్స్ వేస్తే ఇన్నట్టే ఉంటుంది కానీ ఎక్కించుకోదు. They are very very నా క్లెవర్ పీపుల్, హానెస్ట్ పీపుల్. ఈ మంగళవారం పుట్టిన వాళ్ళకి చదువులో తిరుగులేదు. వీళ్ళకి ఆస్తులు పాస్తులు పెద్దవాళ్ళ నుంచి వారసత్వం ఆస్తులు బాగా కలిసి వస్తాయి. చాలామందికి లక్షలు కోట్లు పెద్దవాళ్ళు ఎత్తిపెట్టి కష్టపడి వీళ్ళకి గిఫ్ట్లుగా ఇస్తుంటారు. సో బాగా ఆస్తులు కలిసి వస్తాయి. లేదా వీళ్ళు ఏదైనా భూమి కొనుక్కుంటే, ఇప్పుడు ఒక భూమి ఉంది, రేటే పెరగదు పదేళ్లగా, వీళ్ళ చేతిలో ఒక రాగానే అది పదింతలో ఇరవై ఇంతలో ముప్పై ఇంతలు పెరిగిపోతుంది. సో ఈ మంగళవారం పుట్టిన వాళ్ళు ఎక్కడ చేపెట్టినా అదృష్ట దేవత దీవిస్తుంది. వీళ్ళకి కార్లు, బంగ్లాలు. సో వీళ్ళు ఎక్కువ రియల్ ఎస్టేట్లో భూమిని నమ్ముకుంటే వీళ్ళకి తిరుగులేదు. కుజుడి దీవెన వల్ల భూములు, కార్లు, బంగ్లాలు. ఒక కారు కాదు, వీళ్ళింటి ముందు రెండు మూడు కార్లు ఉన్నా ఆశ్చర్యం లేదు. సో ఈ మంగళవారం పుట్టిన వాళ్ళు చాలా అదృష్టవంతులు. బట్ కోపం వీళ్ళ నెగిటివ్. ఆ కోపం కూడా ఎక్కువసేపు ఉండదు, బట్ ఐదు నిమిషాల్లో డ్యామేజ్ అయిపోతుంది,
నిజం సార్, నిజంగా.
డ్యామేజ్ అయిపోతుంది. సో ఈ మంగళవారం పుట్టిన వాళ్ళు ఆదివారం పుట్టిన వాళ్ళతో మ్యాచ్ చాలా బాగుంటుంది. అంటే మంగళవారం తొమ్మిది, ఆదివారం ఒకటి, సూర్యుడు ఒకటి తొమ్మిది అద్భుతమైన జంట. సోమవారంతో పెళ్లి చేసుకుంటే అది విడాకులు అయిపోతుంది. సో మ్యారేజ్ అప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి. అండ్ శుక్రవారంతో పుట్టిన చేసుకుంటే లైఫ్ను ఎంజాయ్ చేస్తారు, ప్రతిరోజు పండగలాగా. ఏమండి అంటే ఈ శుక్రవారం పుట్టినోడు ఏం చేస్తాడంటే ఈ మంగళవారం పుట్టినోడు గిఫ్ట్లు ఇస్తూనే ఉంటాడు. శుక్రవారం పుట్టినోడు అమ్మాయి కానీ అబ్బాయి కానీ, భర్త అనుకోండి, భార్య ఏం చేస్తుందంటే భర్త గిఫ్ట్లు ఇస్తుంటుంది. నెలకు ఒక గిఫ్ట్, వాచ్, మంచి సెల్ ఫోన్, మంచి కార్. సో ఈ ప్రేమలో వీళ్ళు మునిగి తేలుతుంటారు. సో మనం రాంగ్ కాంబినేషన్ ఎందుకు ఎత్తుకోవాలి? సోమవారం ఒకటి అవాయిడ్ చేయగలిగితే ఈ మంగళవారం పుట్టిన వాళ్ళకి ఎదురు లేదు. చదువులో బాగా సంపాదిస్తారు, చాలా తెలివైన వాళ్ళు, దయాగుణం ఉంది, and they will do long journey spiritually also. But కోపం ఒక డిఫెక్ట్ ఉంది వీళ్ళకి. పగడం ఎర్ర పూసేసుకుంటే చాలా బాగా కలిసి వస్తుంది. అండ్ ఆస్తులు, కార్లు, బంగ్లాలకి లోటు లేదు.
రిచ్.
సో మంగళవారం పుట్టిన వాళ్ళు అదృష్టవంతులు. అండ్ మంగళవారం పుట్టిన వాళ్ళు శనివారం పుట్టిన వాళ్ళు కూడా మ్యారేజ్ చేసుకోవద్దు. సోమవారం శనివారం తప్పించి మిగతా నాలుగు రోజులు they can marry, they have very good life. Education wise top ఉంటారు నాన్న. అండ్ రిలేషన్స్ చాలా బాగుంటాయి. అండ్ ఈ టూ నంబర్ ఎయిట్ నెంబర్ని మ్యారేజ్ చేసుకోకపోతే వాళ్ళ కాపురం చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ కుజుడు దీవెనల వల్ల ఏమంటే వీళ్ళు కొంచెం ఫెరోషియస్గా ఉంటారు. వాళ్ళ భార్యలు చెప్తారు, అమ్మా సార్ కొంచెం కోపం ఎక్కువ. కొంచెం ఏంటి సార్, చాలా ఎక్కువ, నేను కాబట్టి ఉన్నాను నేను కాబట్టి ఉన్నాను సార్, అలవాటు అయిపోయింది. బట్ ప్రేమ కూడా ఎక్కువ సార్, చాలా ప్రేమగా చూసుకుంటాడు. ఎప్పుడో ఒకసారి కోపం, అది అడ్జస్ట్ అయిపోయినాను సార్. సో ఇది పగడం వేసుకుంటే ఆ కోపం తగ్గుతుంది. తర్వాత పనులు ఫాస్ట్గా అవుతాయి, ధనం ఎక్కువ ప్రవర్ వస్తుంది. ధనం ఎక్కువ వచ్చినప్పుడు కొంచెం శాంతిస్తారు. వీళ్ళు రెడ్ కలర్ ఎక్కువ వేసుకోవాలి, రెడ్ ఎరుపు, బ్లాక్ తక్కువ వేసుకోవాలి. So main colour red, second lucky colour blue, ఈ రెండు ఎక్కువ వేసుకోవాలి. నలుపు అయితే అస్సలు ధరించకూడదు. నలుపు వేసుకున్నప్పుడు వీళ్ళకి యాక్సిడెంట్స్ అయ్యే ప్రమాదం, కొట్లాట్లు ఎక్కువ అయ్యే ప్రమాదం ఉంది.
ఓకే.
కాబట్టి మంగళవారం పుట్టిన వాళ్ళు, మంగళవారం కానీ మనం అప్పులు ఎవరికన్నా తీసుకున్నాం అనుకోమ్మా, మంగళవారం కొంచెం కట్టేసామనుకోండి, ఆ అప్పు తొందరగా తీరిపోతుంది. సో అప్పు ఇవ్వాలన్నప్పుడు మంగళవారం స్టార్ట్.
అండ్ ఇది నేను చాలాసార్లు చూశాను కూడా. మంగళవారం స్టార్ట్ చేస్తే పదే పదే చేస్తాం. చాలామంది మంగళవారం రిజిస్ట్రేషన్ చేసుకోరు, అంటే మళ్ళీ పెండింగ్ పడుతుందో, మంచి రోజు కాదని. బట్ నేను అన్ని రిజిస్ట్రేషన్స్ నాది మంగళవారమే చేసుకుంటా.
అయితే మళ్ళీ మళ్ళీ జాబ్.
సోమవారం రష్, బేస్తవారం భూములు కొనాలి. భూములు కొనాలంటే బేస్తవారం కొనాలి, భూమి బాగా కలిసి వస్తుంది. నేను మంగళ that is very lucky for land purchase అనమాట.
బెస్తవారం అంటే
నేను మంగళవారమే ఎక్కువ కొన్నాను. చా అంటే నాకు బాగా కలిసి వచ్చింది. కొన్న భూములు రేట్లు బాగా బాగా పెరుగుతాయి.
కలిసి వచ్చి
కొన కొనేవాడు వచ్చి కొనిస్తాడు, వేరేవాడు వచ్చి అమ్మిస్తాడు, మధ్యలో నాకు ఆ ప్రాఫిట్ వచ్చేస్తుంది. So very very lucky days Tuesday. ట్యూస్డేలో మనం ఏ పని చేసినా చాలా బాగుంటుంది. అండ్ ఆంజనేయ స్వామి కానీ పూజించుకోగలిగితే అడ్డంకులు తొలగిపోతాయి. సో ఈ ఆంజనేయ స్వామి కానీ సుబ్రహ్మణ్యం స్వామి మంగళవారం పూజ చేసుకుంటే చిన్న చిన్న అడ్డంకులు, పేరులో కానీ లోపాలు ఉంటే మాత్రం నా దగ్గర కరెక్షన్స్ చేసుకోగలిగితే, ఇప్పుడు ఆల్రెడీ నలభై లక్షల మంది క్లయింట్స్ ఉన్నారమ్మా, డెబ్బై దేశాల్లో ఉన్నారు. So almost we have achieved lot of success. So రోజు క్లయింట్స్ వస్తున్నారు, పేరు చూసిన వెంటనే చెప్పేస్తున్నారు లైఫ్ ఎలా ఉందో.
అవును sir.
So we can read people's life by seeing name and date of birth. This is a place for success.
Yes, numerology అంటేనే పవర్.
<laughs> Yes,
నిజంగా ట్యూస్డే హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ అయింది నాకు.
<laughs>
రిలేషన్స్ పరంగా కోపం, లక్, ఇదంతా హండ్రెడ్ పర్సెంట్ match అయింది నాకు.
and same same నేను ఒక లక్ష మందిని పైన రీసెర్చ్ చేసినాక రాసుకో. ఇది not in books somewhere, ఇది మన ఓన్ ఎక్స్పీరియన్స్తో రాసుకున్న మాటలు, మీకు చెప్తున్న మాటలు.
అవును అవును సార్, హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ అయింది. కోపం ఎక్కువ నాకు, కొంచెం ప్రేమ చాలా ఎక్కువ.
ప్రేమ కూడా ఎక్కువే అమ్మా, ప్రేమ కూడా ఎక్కువ, దయాగుణం ఎక్కువ ఉంది. కోపం అనేది అంటే ఈ నైన్ వాళ్ళకి అది ఆస్తి అమ్మా. కోపం లేకుండా ఉంటే కూడా చాలామంది మనల్ని <laughs>
మీరు అన్నట్టుగా ఫైవ్ మినిట్స్లో పోతుంది.
అంతే, ఐదు నిమిషాలే.
ఎగ్జాక్ట్గా చెప్పారు మీరు.
<laughs>
నిజంగా అందరూ నన్ను లక్కీ అని కూడా అంటారు, అదృష్టవంతులని కూడా అన్నారు కదా, హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ అయింది.
అవునమ్మా, మంగళవారం పుట్టిన నిజంగా అదృష్టవంతులమ్మా.
అవును.
అండ్ నేను చాలామంది
కానీ ముఖ్యంగా చాలా మంది ఆడపిల్లలు మంగళవారం పుడితే నెగిటివ్ అనుకుంటారు సార్.
చాలా అనుకుంటారమ్మా.
ఈ మాట నేను విన్నాను.
అంటే వీళ్ళు ఎలా ఉంటారంటే, మంగళవారం పుట్టిన వాళ్ళు నేను సంపాదించిందే నేను తినాలి, పెద్దల ఆస్తి వచ్చినా వాళ్ళది తీసుకోవడానికి ఇష్టపడరు.
ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్
నా కష్టం, నా సొంతంగా పైకి రావాలి, నా డబ్బే నేను ఎంజాయ్ చేయాలనుకుంటారు. కానీ ఆస్తులు వస్తాయన్నాను, బట్ వీళ్ళు అంత హ్యాపీగా తీసుకోరు. But they want their own money, hard earned money. అది వాళ్ళ గొప్ప quality.
Yes, right, hundred percent right. మీరు చెప్పిన ప్రతి వర్డ్ నాకు మ్యాచ్ అయిపోయింది.
<laughs>
Thank you sir.
Thank you మా. So me full name, calling name, date of birth స్క్రీన్లో కనిపించే త్రీ నెంబర్స్కి వాట్సాప్ చేయొచ్చు. లేదా నా personal WhatsApp number double nine five double one nine seven one nine eight double nine five double one nine seven one nine eight. నేను ఒక ఫైవ్ మినిట్స్ స్టడీ చేసి ఒక ఫైవ్ మినిట్స్ వాయిస్ ఇస్తాను. పేరులో రాంగ్ నంబర్స్ ఉన్న వాళ్ళు లేట్ చేయకుండా నా అపాయింట్మెంట్ తీసుకోండి. నేను మణికొండ పిజ్జా హట్ బిల్డింగ్ ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంటాను. So monthly once to Kurnool and one day to Tirupati. Twenty eight days హైదరాబాద్లోనే ఉంటాను. ఎందుకంటే రోజు అందుబాటులో ఉంటే చాలామంది మిస్ కారు. అండ్ నేను మీ పేర్లు మార్చను, ఒక లెటర్ మారుస్తాను, సర్టిఫికేట్లో మార్పులు అవసరం లేదు. అండ్ నేను చెప్పినట్టు కోర్స్ రాసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పిన course, lucky numbers, lucky mobile number and signature and lucky stones, ఈ ఐదు ఫాలో అయ్యారంటే మిమ్మల్ని ఆపే శక్తే లేదు. ఇంకా మనం కష్టపడడానికి భూమి మీద రాలేదు, ప్రతిరోజు పండగలాగా ఎంజాయ్ చేయడానికి. బట్ చాలామంది సఫర్ అవుతున్నారు. పేర్లో లోపమే కారణం, దేవుడిచ్చిన పుట్టుకు కారణం కాదు. చాలామంది మా తల్లిదండ్రుల కారణం, నా కూతురు పుట్టాక డౌన్ అయ్యాను, నా కొడుకు పుట్టాక డౌన్ అయ్యాను, ఈ వీడు వీడు పుట్టాక నేను నాశనం అయిపోయినాను. వాళ్ళకి మిమ్మల్ని చెడిపే శక్తి లేదు. మీ పేరులో రాంగ్ నెంబరే మేము చెడగొట్టేది. సో మనము పాడైతే మన పిల్లల మీద, భార్య మీద.
మనం ఏమీ చేయలేక అనుకునే మాటలు అవి.
ఇప్పుడు ఏమంటారు, మా ఒకడు వచ్చి, సార్ నేను పెళ్ళి కాకముందు కింగ్ సార్, పెళ్ళై నాకు నా భార్య దరిద్రం పట్టుకుంది సార్, చాలా తప్పు అన్ను.
అవును సార్, అవును.
మనకు లక్ష్మీదేవి అంటే ఎవరంటే మీ ఇంట్లో మీ భార్య లక్ష్మీదేవి. నువ్వు ఆమె ఆనందంగా పెడితే నీకు లక్ష్మీ కటాక్షం ఉంటుంది.
ఎస్ సార్,
నువ్వు ఆమె ఏడిపిస్తే ఆడ నుంచి వస్తుంది లక్ష్మి. ఇంకోటి మాంగళ్య బలం ఉంటుంది అమ్మాయిలకి. తాలిబొట్టు వాళ్ళు బాగా ప్రేమగా ఆనందంగా ఉంటే ఆయుష్ పెరుగుతుంది భర్తకి. సార్ నా నా కరెక్షన్ చాలు సార్, నా భార్య వంట తప్ప ఏం చేయదు, ఆమె నాలుగు రోజులు పనుకుంటే మంచం మీద ఆ వంట నువ్వు చేయి తెలుస్తుంది కష్టం. సో ఎవరిని తక్కువ చేయకూడదమ్మా.
అవును సార్,
సో ఇంట్లో వాళ్ళని మంచిగా చూసుకుంటే నేచర్ దీవిస్తుంది.
అవును
కంటి తడి ఆడబిడ్డ కంటి తడి పెట్టిన ఇల్లు డెవలప్ కాదు.
అవును సార్. సో దీనికి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా సార్ నేను చెప్పిన నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వచ్చు.